Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో నిన్నటి వీడియోలో అయితే పర్ల్స్ అయితే చూపించాను కదా. ఇవాళ వీడియోలో కూడా ఆఫర్లో ఉన్న బీడ్స్ అయితే చూపిస్తున్నాను. వెంటనే బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ వచ్చేసి మీకు దివాళీ వరకే ఉంటుంది. ఆ తర్వాత అయితే మీకు ఇంతకుముందు వీడియోలో సే ఆఫర్ సేల్ లేకముందు ఏ కాస్ట్ అయితే ఉంటుందో అదే కాస్ట్ అయితే మళ్ళీ పడుతుందన్నమాట. ఇవి వచ్చేసి సెమీ ప్రీషియస్ అండి. సెమీ ప్రీషియస్ డ్రాప్ షేప్ అండి, చాలా బాగుంటాయి. ఇవి మీరు గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు. ఇవి మళ్ళీ కూడా రీస్టాక్ అయ్యాయండి. ఆల్మోస్ట్ అయితే సోల్డ్ అవుట్ అయ్యాయి, మళ్ళీ తెప్పించడం అయితే జరిగింది. నేను నిన్న గుండ్లకి చూపించాను కదండి, వాటికి ఏదైనా డ్రాప్ లాగా వేసుకోవచ్చు అని. వీటికి కూడా మేక్ చేసి కొత్తిమీరతో మేక్ చేసి కూడా వాటికి వేసుకున్న సూపర్ లుక్ అయితే ఉంటుందండి. ఇది మీకు జస్ట్ లైన్ కాస్టే, ఆఫర్లోనే ఇస్తున్నానండి. ఇది మీకు జస్ట్ లైన్ కాస్టే వన్ నైంటీ నైన్ అండి. మీరు పింక్ అయినా తీసుకోండి, పింక్ అంటే పింక్, మెరూన్ అంటే మెరూన్ అండి. థ్రెడ్ చూసేసుకోండి, ఓకేనా. ఇది గ్రీన్ అండి, green and green and maroon అంటే మెరూన్, పింక్ అంటే పింక్ అండి. ఎందుకంటే ఇది కలర్ అనేది డార్క్ ఉంది, క్లియర్గా మీరు చూసుకొని బుక్ చేసుకోండి. సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి ఇది ఆఫర్ సేల్ వచ్చేసి. ఇవైతే ఫస్ట్ నుంచి కూడా నేను ఆఫర్లోనే ఇచ్చాను. నెక్స్ట్ టైం వచ్చేసి మీకు టూ నైంటీ రూపీస్ పడుతుందండి. Two fifty two ninety rupees అలా అయితే పడుతుంది. ఆఫర్లో మీకు ఇస్తున్నాను, నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. సైజ్ వచ్చేసి సెవెన్ ఎంఎం సైజ్ అండి. సెవెన్ ఎంఎం సైజ్ పడుతుంది. సెవెన్ బై ఫోర్ అండి, సెవెన్ బై ఫోర్ అనమాట. ఏది కావాలన్నా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది, స్టాక్ అయితే వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. సెమీ ప్రీషియస్ ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎన్ని లైన్స్ కావాలి అన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు హ్యాపీగా. మీకు లెంత్ వచ్చేసి కూడా థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఆఫర్ సేల్ అండి. ఆఫర్ సేల్ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇవి మీరు గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు అండి. ఓన్లీ వీటికైతే కటింగ్ అయితే ఉండదన్నమాట. సెమీ ప్రీషియస్ మనులు అనమాట. పింక్ అండ్ గ్రీన్ అవైలబుల్ ఉన్నాయి. ఇది యాక్చువల్ ప్రైస్ మీరు ఎక్కడైనా చెక్ చేయండి. టూ నైంటీ రూపీస్ లైన్ ఉందండి. ఆఫర్లో ఇస్తున్నాను వన్ నైంటీ నైన్కి. నెక్స్ట్ టైం అయితే మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి. ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. మీరు drop shape drop shape year రింగ్స్కి changeable drop లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది.
వీటికి ఒక స్మాల్ పెండెంట్ కూడా పెట్టి చూపిస్తున్నానండి, ఒకవేళ వీలైతే చూడండి. ఇలా మీరు టూ లైన్స్ కానీ త్రీ లైన్స్ కానీ స్టెప్ మాల లాగా కూడా వేసుకొని ఏవైనా బీడ్స్తో కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. డిటాచబులేనండి, డిటాచబుల్లే. మీకు పైన వచ్చేసి ఇలా హోల్స్ కూడా ఉన్నాయి చూడండి. కింద అయితే హోల్స్ లేవు, మీరు ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటే కూడా హోల్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి చూడండి దీనికి ఎంత బాగుందో, సింపుల్గా, సారీ ఎంత బాగుందో చూడండి. గ్రీన్ కలర్ అనమాట, వైట్ స్టోన్తో వస్తుంది టోటల్గా. మీకు బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఏ కలర్ కావాలి అన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. చూడండి ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. సింపుల్గా ఇట్లా మీరు హెవీ బీడ్స్కి సింపుల్గా స్మాల్ పెండెంట్స్ వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. చూడండి, ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సింధు కలెక్షన్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వడం లేదండి. లైక్స్ ఇచ్చేసి వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. మరీ మరీ అడుగుతున్నారు అని అనుకోకండి, ఎందుకంటే ఆఫర్ నడుస్తుంది కదా, అందరు కూడా బుక్ చేసుకుంటారని. మళ్ళీ తర్వాత వీడియో చూసినా కూడా మీకు ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఇది ఒకటి కూడా అవైలబుల్ ఉందండి. ఇవి మళ్ళీ టూ త్రీ డేస్లో అయితే వస్తాయి. టెన్ ఎంఎం సైజు క్యాప్స్ అండి. క్యాప్స్ మీకు ఇక్కడ నుంచి కూడా మీకు బుట్టా టైప్ కూడా మేక్ చేసుకోవడానికి వస్తుందన్నమాట. ఇవి చాలా మెంబర్స్కి అయితే తెలుసు, మేక్ చేసుకుంటారు. ఇక్కడ జాలీలాగా ఉందా, కొత్తిమీరతోని బీడ్స్తోని హ్యాంగ్ చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. ఇది మీకు ఫర్ బంచ్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది సింగిల్ బంచ్ అయితే ఉంది, మీకు ఒక టూ త్రీ డేస్లో అయితే మళ్ళీ రీస్టాక్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే చూసి బుక్ చేసుకోండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, మైక్రో గోల్డ్ పాలిష్. ఒకసారి ఈ పెండెంట్ కూడా చూడండి. ఇది వచ్చేసి ఇలా మూవ్ అవుతుందన్నమాట. మీరు చైన్ కైనా సరే వేసుకోవచ్చు, ఇలా ఉంటుందండి. వినాయకుడు పెండెంట్ అండి. ఇది ఆఫర్లో ఉంది. ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకోండి. గ్రీన్ కలరు చాలా బాగుంటుంది. మీకు త్రీ హండ్రెడ్ లోపలనే ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఆఫర్లోనే ఉందండి. మీరు ఇలాంటి బీడ్స్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఫిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ దగ్గర ఏదైనా మైక్రో గోల్డ్ పాలిష్ కానీ, లేదు అనుకుంటే గోల్డ్ చైన్ ఉన్నా కూడా దానికి కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. మనకి గోల్డ్ పాలిష్ ఎలా అయితే ఉంటుందో నక్షి పాలిష్ అనమాట, మనకి చాలా బాగుంటుంది. మేక్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఏమీ లేదు. మనకి జస్ట్ ఇక్కడ ఇక్కడ హుక్ అయితే ఇచ్చేసారు, వేసుకోవడమే అంతే. మీరు ఇలాంటి బీడ్స్కి అయితే ఫిక్స్ చేసుకోవాలి. కమ్మలు కూడా చాలా బాగా ఇచ్చారండి.
ఫినిషింగ్ అంతా కూడా నీట్గా ఉంది చూడండి. బ్యాక్ సైడ్ డీ హుక్ కూడా ఏమీ లేదు. కావాలి అనుకున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోలో అయితే చెక్ చేయండి. లేదు అనుకుంటే ఒకసారి నాకు స్క్రీన్ షాట్ అయినా సరే తీసుకొని పెట్టండి, నేను చెప్తాను. ఇది త్రీ హండ్రెడ్ లోపలనే ఉందండి. టూ సెవెంటీ ఫైవ్ ఎంతనో ఉంది, నేను చూసి చెప్తాను. మీరు ఒక్కసారి కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కమ్మలు కూడా వస్తాయి వీటికైతే. ఇది ఒక పెండెంట్ అయితే అవైలబుల్ ఉందండి. గ్రీన్ కలర్ కలర్ వస్తుంది అనమాట. గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది. వినాయకుడు పెండెంట్ అని మేక్ చేసిన తర్వాత సూపర్గా ఉంటుందండి. ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయి అనమాట. రింగ్స్ అయితే ఉన్నాయండి. రింగ్స్ అయితే ఇచ్చేసారు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి single piece cost. One ninety nine rupees అండి. వినాయకుడు pendant back side D hook అయితే లేదండి, ఫిక్స్ చేసుకోవాలి. బ్లాక్ బీడ్స్ కానీ స్పిన్నర్స్కైనా సరే మీరు ఫిక్స్ చేసి వేసుకోవాలి. కింద మేకింగ్ మీరు గ్రీన్ కలర్ బీడ్స్ అయినా సరే పర్ల్స్ అయినా సరే వేసుకోవచ్చు అండి. ఇవి బ్రోచర్స్ అండి. మీరు సైడ్ బ్రోచర్స్ లాగా అయినా సరే మేక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు మిడిల్ బ్రోచర్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. త్రీ లైన్ వీటికైతే త్రీ లైన్స్ పడతాయండి. మిగతా వాటికైతే మీరు ఫోర్ లైన్స్ అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ హోల్స్ ఇచ్చారు చూడండి, ఫైవ్ హోల్స్ అయితే ఇచ్చేసారు. ప్రీమియం క్వాలిటీ అండి. నక్షి నక్షి పాలిషింగ్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ, సీ మంచి సీజర్ స్టోన్ అండి. చాలా బాగుంటుంది. సైడ్ బ్రోచర్స్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. వీటి కాస్ట్ కూడా ప్రీవియస్ వీడియోలో ఉంది. ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయండి. మీకు పేరు వచ్చేస్తుంది, పేరు వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో WhatsApp number అయితే ఉంటుంది చూడండి. చాలా బాగుంటుంది. ఇవైతే స్టార్టింగ్లో చాలా సేల్ అయ్యాయి. ఇవి మళ్ళీ టూ త్రీ పేర్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. ఇంకా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే, ఇంకా ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వీటిలకు వీటికే ఉంటుందండి. ఇలా మిడిల్లో అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు మిడిల్ బ్రోచర్ లాగా చాలా వేసుకుంటున్నారు కదా, అలా అయినా సరే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు అక్కడక్కడ కూడా మీరు ఇలా కూడా మేక్ చేసుకొని వేసుకోవచ్చు అండి. సీజర్లో వచ్చేసి మీకు బేబీ పింక్ కలర్ అవైలబుల్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి అమెరికన్ ఆనెక్స్ అండి. సేమ్ మీకు షైనింగ్ అయితే సేమ్ మీకు అలానే ఉంటుందండి. సీజర్స్ షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. కొంచెం వెయిట్ ఒకటి తక్కువ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇవి సీజర్స్ అండి, త్రీ ఎంఎం సీజర్స్ అనమాట. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. పింక్ కలర్ సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇవి మీకు టూ త్రీ డేస్లో మళ్ళీ అయితే వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి కూడా మీకు ఆఫర్లోనే ఇస్తున్నాను, మంచి ఆఫర్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి వచ్చేసి ఒక ఇవైతే టోటల్ తీసుకుంటామంటే టోటల్ తీసుకోండి, లేదు అనుకుంటే మీరు టోటల్ తీసేసుకోండి. ఒక సిక్స్ పీస్ అయితే ఉన్నాయి, చాలా బాగుంటాయి. మీకు ముందర వచ్చేసి సిల్వర్ పాలిషింగ్తో వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ గోల్డ్ పాలిషింగ్తో అయితే వస్తుంది. పైన ఇలా హుక్ అయితే డీ ఇలా హోల్ అయితే ఉంటుందండి. మీరు ఇలాంటి బీడ్స్కి జస్ట్ మీరు ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది చూడండి.
ఒక్కసారి చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్కే మీకు సిక్స్ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీలైతే సిక్స్ తీసేసుకోండి, లేదు అనుకుంటే మీకు త్రీ పీస్ కావాలన్నా ఇస్తానండి, ఇంకెవరికైనా త్రీ పీస్ కావాలన్నా ఇస్తాను. ఓకేనా? చాలా బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లేదు ఇవి మీకు ప్రీవియస్ వీడియోలో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మంచి ఆఫర్లోనే వచ్చేస్తాయి ఇవైతే. చాలా బాగుంటుంది. షైనింగ్ చూడండి ఒక్కసారి, మీరు షైనింగ్ చూసుకోండి, చాలా బాగుంది. మీకు సిల్వర్ వస్తుందన్నమాట. సిల్వర్లో మీకు మిడిల్లో వచ్చేసి పింక్ వస్తుంది, బ్యాక్ సైడ్ గోల్డ్ వస్తుంది. ఇది కూడా ఒక లక్ష్మీదేవి పెండెంట్ అండి. అయితే కొంతమంది నాకు పిక్స్ పెట్టమని అడుగుతున్నారండి. కొంచెం వీలు పడడం అయితే లేదు, అందుకనేసి వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏమీ అనుకోవద్దండి, ఎందుకంటే నేను ఎక్కడో ఉంటాను, కొంచెం డిస్పాచింగ్లో బిజీ ఉంటాను, లేదా కొరియర్లో వేయడంలో, లేదు అంటే ఆర్డర్స్ తీసుకోవడంలో కొంచెం బిజీ ఉండడం వల్ల పిక్స్ అయితే పెట్టలేనండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే వీడియోలో అయితే కంపల్సరీగా ఉంటుంది, మీరు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఈ లాకెట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ లాకెట్ కూడా ఆఫర్లోనే ఇస్తున్నాను, నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి మ్యామ్. మీకు డీ హుక్ ఉంటుంది, ప్లస్ మీకు ఇక్కడ రింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. వన్ నైంటీ నైన్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి లాకెట్. మీరు కావాలి అనుకుంటే మీరు ఎక్కడైనా సరే ఒకసారి కనుక్కొనే తీసుకోండి. వన్ నైంటీ నైన్కే ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. లక్ష్మీదేవి పెండెంట్ అండి. మీకు ఈ ఈ మేకింగ్ వద్దు అని అనుకుంటే తీసేసుకోవచ్చండి. ఈ మేకింగ్ మాకు అక్కడ నుంచే వచ్చేస్తుంది, మనమేం మేక్ చేసింది కాదు. మీకు ఇలా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది లక్ష్మీదేవి పెండెంట్. వన్ నైంటీ నైన్ రూపీసేనండి. ఇది ఒకటి సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి మీకు. జస్ట్ ఇది కూడా మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది మీకు ఆఫర్లో వన్ వన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నామండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసాను, చాలా బాగుంటుంది. ఇక్కడ రింగ్స్ అయితే ఉన్నాయండి, డీ హుక్ లేదు. మీరు బ్లాక్ బీడ్స్కి వేసుకోండి, సింపుల్గా చాలా బాగుంటుంది. మీకు సీజర్ స్టోన్ వస్తుంది, white stone, pink red colour stone అయితే వస్తుంది అనమాట. మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, ఆఫర్లో ఇస్తున్నాను. చూడండి జస్ట్ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. అండ్ మీరు ఈ బేబీ పింక్ కూడా పెడతాను, ఒకసారి చూడండి. చూడండి సింపుల్గా ఎంత బాగుందో. మీరు సింగిల్ లైన్ ఇలా వేసుకొని ఇలాంటి లాకెట్ జస్ట్ మీరు మేక్ చేసుకున్నా కూడా బాగుంటుంది.
ఇవన్నీ కూడా లక్ష్మీదేవి నక్షి బాల్స్ అండి. లక్ష్మీదేవి నక్షి బాల్స్ టెన్ ఎంఎం సైజు. ఇవి మీకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. Thirty two or thirty five rupees పడుతుంది. ఇవి నైన్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. నక్షి బాల్స్ అండి. క్వాలిటీ అయితే అలానే ఉంటుంది, కలర్ అయితే ఏమీ పోదండి. మనకే బోర్ కొట్టేయాల్సిందే. ఎందుకంటే నేను ఇవి టూ ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే క్వాలిటీ అలానే ఉందండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి వచ్చేసి సిల్వర్ కలర్ అండి. మనకి సైడ్కు ఇప్పుడు చెవులు కుట్టించుకుంటాం కదా, వాటికి అలా లేకుండా మొత్తానికి ఫిలప్ అవుతుందన్నమాట. కింద వచ్చేసి ఇలా వస్తుంది. మీకు ఏదైనా డ్రాప్ షేప్ ఇందాక నేను మీకు సెమీ ప్రీషియస్ బీడ్స్ అయితే చూపించాను కదా, అలాంటివి జంపరింగ్స్ ఒక టూ త్రీ యాడ్ చేసుకొని కిందికి ఇట్లా మీరు డ్రాప్ లాగా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. అలా అయినా సరే ఈ బ్యాక్ సైడ్ అయితే గోల్డ్ పాలిషింగ్ ఉంటుంది, మీకు ముందల అయితే సిల్వర్ కోటింగ్తోనైతే వస్తుందన్నమాట. అని కూడా సీజర్ స్టోన్ అండ్ వైట్ స్టోన్తో అయితే వస్తుందండి. మీకు సేమ్ ప్రైస్లోనే ఇస్తున్నాను, వన్ నైంటీ రూపీస్ అండి. వన్ నైంటీ రూపీస్ ఆఫర్లో వచ్చేస్తుంది. లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. ఇవైతే చాలా బాగుంటాయండి. మీకు కిందికి ఇంకా హ్యాంగ్ అవ్వాలి అంటే ఇంకేదైనా బుట్టలాగా, ఇందాక నేను మైక్రో గోల్డ్ పాలిష్లో క్యాప్స్ చూపించాను కదా, వాటికి మీరు కొత్తిమీర జంపరింగ్స్ అలా యాడ్ చేసి కిందికి బుట్టలాగా కూడా వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది ఇవైతే. నేను వీటిని ఒక వీడియోలో కూడా చూశానండి. ఒక మేడం అయితే జంపరింగ్స్ ఒక టూ త్రీ యాడ్ చేసి కిందికి డ్రాప్ షేప్ బీడ్స్ యాడ్ చేశారు, చాలా బాగుంది. ఇలా తీసేసుకోండి వన్ నైంటీ రూపీస్కి. ఇది ఒకటి రాణిహారం లాకెట్ అండి, చాలా బాగుంటుంది. ఈ లాకెట్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే బ్లాక్ బీడ్స్కి ఎక్సలెంట్గా ఉంటుందండి. నాకు చాలా ఇష్టమైన లాకెట్ ఏదైనా ఉందంటే ఇదొక్కటి మాత్రమే. ఎందుకంటే ఇది క్వాలిటీ నక్షి పాలిషింగ్లో వస్తుంది, టోటల్గా బ్లాక్ బీడ్స్తో మేకింగ్ అయ్యి వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హోల్స్ అయితే రింగ్స్ అయితే ఉంటాయన్నమాట మనం యాడ్ చేసుకోవడానికి. ఇట్లాంటివి సింపుల్వి నాకు చాలా నచ్చుతాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది, సారీ వన్ టెన్ రూపీస్ అండి. వన్ టెన్ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది అయితే సింగిల్ పీస్ ఉందండి. మీకు నెక్స్ట్ టైం మాత్రం ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇంకొకటి కూడా ఉందండి, అది కూడా చూపించేస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇది మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ టైం వచ్చేసి మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. వీడియోలో నేను ఎందుకు కాస్ట్ మెన్షన్ చేస్తున్నానంటే ఆఫర్లో ఇచ్చేది చెప్తున్నాను, అండ్ నెక్స్ట్ మీకు ఉండే కాస్ట్ కూడా చెప్తున్నాను, రెండు చెప్పేస్తున్నాను. ఇది ఏమో వన్ టెన్ రూపీస్ పడుతుంది, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
దీంట్లో ఇంకొకటి ఉందండి, అది కూడా చాలా బాగుంటుంది. రాణి హారం లాకెట్ అండి. ఇది కూడా టోటల్గా మేక్ చేసే ఉందన్నమాట. ఇది సూపర్గా ఉంటుందండి. సేమ్ మనకి గోల్డ్లో ఉన్నట్టుగానే ఉంటుంది. ఇది మీకు ఫైవ్ ఆఫర్లో ఇస్తున్నానండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ సూపర్గా ఉంటుంది అండి. ఇది రాణిహారం లాకెట్. మీకు ఇక్కడ హోల్స్ ఉన్నాయి, గోల్డ్ పాలిషింగ్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. కమ్మలు కూడా బిగ్ సైజ్ అయితే ఇచ్చేసారు. గాడ్ మోటివ్ లేదండి. మీకైతే పికాక్ అయితే ఉందండి. పికాక్ వచ్చిందనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మంచి ఆఫర్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇది మీకు నెక్స్ట్ టైం వచ్చేసి ఫైవ్ నైంటీ రూపీస్ అలా పడుతుందండి. మీకు ఆఫర్లో ఫోర్ నైంటీ నైన్కే వస్తుంది. స్క్రీన్ షాట్ పెట్టండి. త్రీ ఉన్నాయండి. మీకు ఇది వన్ టెన్ ఇది వన్ టెన్ రూపీస్ పడుతుంది. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది ఫోర్ నైంటీ రూపీస్ పడుతుంది. దేని క్వాలిటీ దానికే ఉంటుంది. అండ్ మీకు ఆఫర్లో కూడా మంచి కాస్ట్లోనే వస్తుందండి. రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. ఇది లాస్ట్ పీస్ అండి. ఇక వీడియోలో అయితే ఇదైతే లాస్ట్ పీస్ చెప్పడం అయితే. ఇది కూడా సైడ్ బ్రోచర్ అండి, మిడిల్ బ్రోచర్ అండి. ఫోర్ హోల్స్ అయితే వస్తాయి. బేబీ పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. బేబీ పింక్ మాత్రమే అవైలబుల్ ఉంది. చాలా బాగుంటుందండి. గోల్డ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. మీకు జస్ట్ వన్ నైంటీ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మిడిల్ బ్రోచర్ అండి. మిడిల్ బ్రోచరు చాలా బాగుంటుంది. మీరు సీజర్ బీడ్స్కు అయినా సరే, వేరే ఇంకా ఏవైనా బీడ్స్కి అయినా సరే మిడిల్ బ్రోచర్ లాగా యూస్ చేస్తారు. చాలా బాగుంటుంది ఇవైతే. ఇలా చాలా బాగుంటుంది. One ninety one ninety rupees అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇంకొకటి చూపిస్తానండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతేనే తీసుకోండి. ఇది గ్రీన్ కూడా సింగిల్ లైన్ అయితే ఉందండి. ఇది సింగిల్ లైన్ కాస్ట్ మీకు ఆల్రెడీ తెలుసు. ఇది ఆఫర్లోనే ఉంది. వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంకా ఇది మళ్ళీ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత కూడా మీకు నేను ఆఫర్లోనే ఇస్తానండి. ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే నేను ఇదే కాస్ట్లో అయితే ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి అయితే మీకు కాస్ట్ పెరుగుతుందండి. ఓకేనా? సింధు కలెక్షన్ చూస్తున్న వారు లైక్స్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇవి వచ్చేసి ఒత్తులండి. ఒత్తులు మనము పూజకి యూస్ చేస్తాం కదా, ఒత్తులు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. మీకు ఇలా బంచ్ వస్తుంది. ఇందులో టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి. టూ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. అండ్ మీకు ఇవి ఇంత ఇంత సైజ్ అయితే ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే మిడిల్కి కట్ చేసి మనకు మధ్యలో ఏమంటారు మధ్యలో నుంచి స్క్రూతోనే ఉండి ఎక్కించుకుంటాం కదా, అట్లాంటి వాటికైతే మీకు మధ్యలో కట్ చేసుకొని చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇలా ఉంది కదా, మనం ఇంత ఇలా అయితే యూస్ చేసుకోం కదా, ఇలా అనేసి కొంచెం అనేసి ఇలా ఎక్కించుకుంటే సరిపోతుందండి. ఇట్లా అనేసి ఎక్కించుకుంటే సరిపోతుంది, మనకు నార్మల్ సైజ్ అయితే వస్తుందన్నమాట. ఇవి వచ్చేసి పొడవు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి ఒత్తులు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. ఇవి కూడా మా ఫ్రెండ్ ఒకరు సేల్ చేస్తున్నారు, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటేనే బుక్ చేసుకోండి, ఓకేనా. మీకు ఇందులో టూ హండ్రెడ్ ప్లస్ ఉంటాయండి, టూ ఫిఫ్టీ ఉంటాయా, టూ సిక్స్టీ సెవెంటీ ఉంటాయా తెలియదు, కానీ ప్లస్సే ఉంటాయి, టూ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. మధ్యలో మనకి స్క్రూతో వస్తుంది కదండి, మధ్యలో నుంచి మనం ఒత్తి ఎక్కించుకొని పెడతాం కదా, అట్లాంటి వాటికి మీరు ఇలా వేసుకోవచ్చు. మీకు మనకి అలా కాకుండా కూడా మనకి దీపాలలా ఒత్తులాగా మనం వేసుకుంటాం కదా, అలా వేసినా కూడా మనకి ఇలా చేసుకొని వేసుకున్నా యూజ్ అవుతుందండి. ఇది కాస్ట్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను. థర్టీ రూపీస్ బంచ్ అండి, థర్టీ రూపీస్ బంచ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వత్తులండి, పూజకి యూజ్ చేసే ఒత్తులు మా ఫ్రెండ్ చేస్తున్నారు. అయితే ఒకసారి అయితే పెట్టండి అక్క, ఎవరైనా తీసుకుంటే ఇద్దాము, రీజనబుల్ ప్రైస్లోనే పెట్టేసేయండి అక్క అని చెప్పారనమాట. అందుకనేసి ఈ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా వేరే కలెక్షను ఆఫర్లో ఇంకా ఏమున్నా కూడా వీడియోలో అయితే చూపిస్తాను. కొంచెం టైం తీసుకొని అయితే కొంచెం లేట్గా రిప్లై వచ్చినా సరే రిప్లై అయితే ఇస్తానండి, రిప్లై ఇవ్వట్లేదని అనుకోవద్దు, ఓకేనా అండి. Thank you అండి. మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి.